అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క అడవి ప్రాంతంలోకి ఔషధ మొక్కల అన్వేషణ కోసం రావటం జరిగింది. మరి రకరకాల ఔషధ మొక్కలు నాకైతే కనిపించాయి. వాటన్నిటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో చొప్పున మీకైతే పరిచయం చేస్తాను. మరి ఈరోజు ఒక మంచి ఔషధ మొక్క, దీన్నే సాగు చేయని ఆకుకూర అని కూడా చెప్పొచ్చు. ఈ సాగు చేయని ఆకుకూర మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది ఎన్నో రకాల జబ్బుల్ని, మొండి రోగాల్ని తగ్గిస్తుంది. అలాగే దీన్ని కనుక మనం ఆకుకూరగా వండుకొని తిన్నట్లయితే ఎన్నో రకాల సమస్యలు మన దరిచేరవు. అలాగే సమస్యలు ఉన్నా కూడా చాలా తొలగిపోతాయి. చూడండి, అడవి చుట్టూ అడవి మధ్యంలో మాత్రమే మనం ఉన్నాం. ఒకసారి గమనించండి, ఇక్కడ రకరకాల ఔషధ మొక్కలు ఉంటాయండి. మనం వెతకాలే కానీ ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. వీటన్నిటిని మనం ఉపయోగించుకున్నట్లయితే మొండి రోగాలు అనేవి రావు. ఒకవేళ ఉన్నా కూడా తొలగిపోతాయి. నేను చాలా కాలంగా ఈ అడవి ప్రాంతంలో తిరుగుతూ ఔషధ మొక్కల్ని పరిచయం చేస్తున్నాను. ఇప్పటిదాకా చాలా మొక్కల్ని పరిచయం చేశాను. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, అంటే దీర్ఘకాలిక సమస్యలతో ఎన్ని మందులు వాడినా అలాగే ఎంతమంది వైద్యుల్ని కలిసినా కూడా మీకు సమస్యలు పరిష్కారం కాక, అలాగే మొండి సమస్యలతో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నట్లయితే మన వీడియో కింద ఏదో ఒక వీడియో కింద కామెంట్ రాయండి. ఆ కామెంట్లో మీ సమస్యని మీరు వివరించండి. నేనైతే మీ యొక్క కామెంట్ని పరిశీలించి మీకు ఏ చెట్టు ద్వారా ఎలాంటి వైద్యం చేసుకోవాలో మీకైతే నేను పరిచయం చేస్తాను. చూసారు కదా, మనం చూస్తున్నవన్నీ కూడా ఔషధ మొక్కలే. పనికిరాని మొక్క అంటూ ఏది లేదండి. మనం వాటిని ఉపయోగించుకునే విధానం తెలుసుకోవాలి కానీ ప్రతిదీ ఔషధ మొక్కే. ఈ ప్రకృతిలో వంద శాతం మొక్కలుంటే అందులో తొంభై ఐదు శాతం మొక్కలని మనం ఆహారంలాగా ఔషధంలాగా కడుపులోకి తీసుకోవచ్చండి. ఒక ఐదు శాతం మొక్కల్ని వీటిని పైపూతగా మాత్రమే వాడుకోవాలి. ఎందువల్లంటే ఒక ఐదు శాతం మొక్కలు విషపూరితంగా ఉంటాయి. విషపూరితమైన మొక్కలైనా పైపూతగా మనం ఉపయోగించుకుంటే విషమ రోగాలకి అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి మనం మొక్కలపైన అవగాహన కలిగి ఉండాలి. మరి కొత్త కొత్త మొక్కలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కొత్త కొత్త వ్యాధులు అంటే ఏదైతే ఇబ్బంది పెడుతున్నాయో, కొత్త కొత్తగా వస్తున్నాయో అలాంటి వ్యాధులకు కూడా నిర్మూలన మన యొక్క ఛానల్లో ఔషధ మొక్కల ద్వారా ఉంటుంది. మీరైతే ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు ఈ యొక్క మొక్కను మీకు పరిచయం చేయబోతున్నాను. చూడండి, ఇది చూస్తే ఇది మాకు తెలుసు కదా, ఇందులో ఇంత విశేషం ఉందా, మేము చిన్నతనం నుంచే మా ఇంటి చుట్టుపక్కల చూస్తూ ఉంటాం అనే ఆలోచన ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు ఖచ్చితంగా వస్తుందండి. ఒకసారి ఈ మొక్కను మీరు బాగా గమనించండి.
ఇవి వీటి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇవి గుంపులు గుంపులుగా ఉంటాయి. ఎక్కడైనా సరే ఒక మొక్క ఇది మొలిచింది అంటే ఇక ఈ మొక్కల శాతం గుంపుగా పెరుగుతూనే ఉంటాయండి. చూడండి, ఒక ఇల్లు మాదిరిగా పైన, అంటే ఒక చిన్నపాటి వర్షాన్ని కూడా తేలిక జల్లులు కూడా ఆపే అంత శక్తి ఉంటుంది. చూడండి, ఇక్కడ కూడా ఇవన్నీ అవే, ఇవన్నీ అవే. ఒక మొక్క ఇది పెరగాలే కానీ ఇక ఈ మొక్క అనేది పెరుగుతూనే ఉంటుంది. ఇలాంటి గడ్డి జాతిలో కూడా వర్షం పడితే గడ్డి బాగా పెరుగుతుందండి, కానీ గడ్డితో సమానంగా పోటీపడి మరి పెరుగుతుంది. చూడండి, ఇదంతా అదేనండి, గడ్డితో పోటీపడి. చూసారు కదా, ఒకసారి దీన్ని పరిశీలిద్దాం. ఆకులు అనేవి చాలా మృదువుగా ఉంటాయి. చూడండి ఎంత మృదువుగా ఉన్నాయో, పట్టుకొని తాకాలి అన్నంతగా ఉంది. అలాగే చూడండి, దీని యొక్క ఆకులు ఉన్నాయి. దీని మధ్యలో ఒక బొడిపలాగా ఉంది చూడండి, అది కూడా మళ్ళా ఆకులు పెడుతూ పెరుగుతూ ఉంటుంది. దీనికి కాయలు పెసరకాయల మాదిరిగా ఉంటాయండి. పెసరకాయల మాదిరిగా అంటే పెద్ద చెట్లకైతే ఉంటాయి. పసుపు రంగులో చిన్న చిన్న పుష్పాలు ఉంటాయి, చూసే వాళ్ళని ఆకట్టుకునే విధంగా. కొంచెం పెద్ద అయితే ఈ చెట్టు అనేది భూమి నుంచి కనీసం ఒక రెండు అడుగుల వరకు పెరుగుతుందండి. రెండు రెండున్నర వరకు కూడా పెరుగుతుంది, అంతకు మించి ఎక్కువగా పెరగదు. దీన్ని తుంటెపు మొక్క అంటారు. తుంటెపు మొక్క, దీనికి మరో పేరు చక్రమర్ద చెట్టు అంటారు. తుంటెపు మొక్క, చక్రమర్ద చెట్టు, అలాగే మరొక పేరు తగిరస చెట్టు అంటారు. ఈ మూడు పేర్లతో దీన్ని పిలుస్తూ ఉంటారు. ఆయుర్వేదంలో దీనికి దీనికి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. మరి ఇది ఎక్కడ పట్టినా అక్కడ పెరుగుతూ ఉంటుంది. వర్షాకాలంలో దీన్ని సాగు చేయని ఆకుకూరల్లో దీని ఒక ఆకుకూరగా చెప్తూ ఉంటారు. మీకు ఒక ఆలోచన కలగవచ్చు, ఏంటండి ఇది ఆకుకూర పిచ్చి మొక్క కదా, దీన్ని ఎక్కువగా పశువులు ఎక్కువ తింటూ ఉంటాయి కదా అని అంటూ ఉంటారు. కానీ ఇది కలుపు మొక్క కాదు. రైతులు దీన్ని కలుపు మొక్కగా భావించి పీకి వేస్తూ ఉంటారు. ఇది సాగు చేయని ఆకుకూర. మరి దీన్ని కనుక మనం రకరకాలుగా తిన్నట్లయితే, అంటే వేపుడుగా కానీ, పులుసు కూరగా కానీ, లేదంటే పప్పు సాంబార్ రసంలో వేసుకొని ఏదో మాదిరిగా దీన్ని తిన్నట్లయితే కడుపుకు సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒక రెండు గుప్పెళ్ళుగా తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడగాలి. ఎందువల్లంటే ఈ ప్రకృతిలో ఏదైనా మనం సేకరించేటప్పుడు అక్కడ చీడపీడలు కానీ లేదంటే విషసర్పాలు కానీ ఏదైనా ఆకుల్ని తాకే అవకాశం ఉంది. కాబట్టి ఒక రెండు గుప్పెళ్ళ ఆకులు తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీన్ని పెసరపప్పు కానీ కందిపప్పులో కానీ మనం తోటకూర, పాలకూర, గోంగూర, చుక్కకూర ఇలా పప్పులు చేసుకుంటూ ఉంటాం. అదే మాదిరిగా ఈ తగిరస చెట్టు యొక్క ఆకుల్ని పప్పులో వేసుకొని తిన్నట్లయితే కడుపుకు సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో ఉదర దోషాలు అంటారు. గ్యాస్ట్రిక్ కానీ, కడుపు ఉబ్బరం కానీ, కడుపులో మంట కానీ, కడుపులో నొప్పి కానీ, తెరల తెరలుగా వస్తూ ఉంటుంది నొప్పి. ఆ నొప్పి కానీ ఈ అన్ని రకా అన్ని రకాల నొప్పుల్ని తగ్గించే ఏకైక మొక్క ఈ తగిరస చెట్టు అనొచ్చు. కడుపు ఉబ్బరం అంటే ఇది బాగా ఉబ్బరంగా ఉంటుందండి. కొంచెం తిన్నా కూడా కడుపు ఉబ్బరంగా ఉండి ఊపిరాడని పరిస్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళు దీని ఆకుకూరగా ఒకటి రెండు సార్లు వండుకొని తినండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. ఇంకా చెడు నీరు, ఒంట్లో చెడు నీరు, ఊబకాయం, బానపట్ట, అలాగే నడుము చుట్టూ కొవ్వు, ముఖ్యంగా బొడ్డు బొడ్డు చుట్టూ ఉన్న కొవ్వు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఆ కొవ్వు అనేది వేగంగా కరగాలి అంటే దీన్ని ఆకుకూరగా వండుకొని తినాలండి. వేపుడుగా కానీ పులుసుకూరగా కానీ ఏ మాదిరిగా అయినా సరే, వేపుడుగా అయితే దీన్ని మొదట్లో తినాలనుకునే వాళ్ళు ఒక మూడు లేదా నాలుగు గుప్పిళ్ళు తీసుకొని దీన్ని వేయించుకొని చక్కగా తినొచ్చు. లేదంటే దీన్ని పులుసు కూరగా వండుకొని తినొచ్చు. మనం కనుక మునగాకుని ఎలా పులుసు కూరగా వండుకొని తింటామో వెల్లిపాయ కారం వేసుకొని ఆ రకంగా దీన్ని వండుకొని తిన్నా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా కడుపు నొప్పితో పాటుగా కడుపులో మంటను కూడా తగ్గిస్తుంది. అలాగే అధిక బరువును కూడా తగ్గిస్తుంది. దీనికి పువ్వులు ఉంటాయి. ఆ పువ్వుల్ని నేతిలో వేయించుకోవాలి. అంటే పసుపు రంగులో ఉండే పుష్పాలు వీటిని నేతిలో వేయించుకున్న కనుక ఆ పూలను తింటూ ఉన్నట్లయితే మగవారికి అమితమైన బలం కలుగుతుందండి, అమితమైన శక్తి కలుగుతుంది. అలాగే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఈ పూలని పొడిగా చేసుకొని గ్లాసు పాలల్లో, వేడిగా ఉన్న పాలల్లో ఈ పూల పొడి ఒక స్పూన్ వేసుకొని తింటూ ఉన్నట్లయితే శరీరం అనేది దృఢంగా మారుతుంది, వారికైతే బలం కలుగుతుంది. మరి దీనికి సంబంధించి కాయలు వస్తాయి, పెసరకాయల మాదిరిగా ఉంటాయి. ఈ పెసరకాయల్ని తీసుకొని దాని యొక్క గింజల పొడిని అంటే ద్వారగా వేయించుకొని ఆ పొడిని తింటూ ఉన్నట్లయితే మంచి బలం కలుగుతుంది. గ్లాసు గోరువెచ్చని నీళ్లు కానీ గ్లాసు పాలల్లో కానీ దీని పొడి వేసుకొని తినాలి. ఇలా రోజుకి రెండు పూట్ల నలభై ఒక్క రోజు పాటు ఒక మండలం పాటు దీన్ని ఒక దీక్షగా తీసుకొని ఎవరైతే దీన్ని తింటూ ఉంటారో వాళ్ళకి అన్ని రకాల దోషాలు తొలగిపోతాయని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా మోకాళ్ళ నొప్పుల సమస్యతో బాధ బాధపడుతున్న వారు ఈ తగిరస చెట్టు యొక్క గింజల ద్వారా తీసిన తైలాన్ని మోకాలపైన రాస్తూ ఉండాలి. ఈ రాసి రాసినా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా శరీరం పైన ఉండే నొప్పులకి, ఈ నొప్పులకి ఈ యొక్క ఆకుల్ని తీసుకొని వీటిని ఉడకబెట్టి ఈ ఉడికిన దానితో కాపడం పెడుతున్నట్లయితే, అంటే ఒక కాటన్ వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో ఈ ఉడకబెట్టిన ఈ యొక్క ఆకుని వేసి దీన్ని మూట కట్టి దీన్ని మోకాల నొప్పుల పైన కానీ, కీళ్ళ నొప్పుల పైన కానీ, ఒళ్ళు నొప్పుల పైన కానీ అదుముతూ కాపడం పెడుతూ ఉన్నట్లయితే అన్ని రకాల నొప్పులు కూడా తగ్గుతాయి. ఇక చర్మ వ్యాధులకి ఎవరైతే చర్మ వ్యాధుల సమస్యతో బాధపడుతున్నారో ఈ తగిరస చెట్టుని తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసంలో కొంచెం పసుపు, కొంచెం కొబ్బరి నూనె కలిపి దీన్ని చర్మ రోగాలపైన దీర్ఘకాలికంగా గజ్జి, తామర, దురదలు, అలాగే మంగు మచ్చలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ముఖం పైన ఉన్న మంగు మచ్చలకి ఈ యొక్క ఆకుల రసాన్ని కనుక మీరు పసుపు అలాగే కొబ్బరి నూనెతో కలిపి లేదంటే నువ్వుల నూనెతో కలిపి కనుక మంగు మచ్చలపైన, సోబి మచ్చలపైన, లేదంటే చర్మ రోగాలపైన ఏ రకమైన సమస్య అయినా సరే రాస్తూ ఉన్నట్లయితే చాలా అద్భుతంగా ఇది పనిచేస్తుందండి. ఇది ఆహారపు మొక్కే కాకుండా ఔషధంలా కూడా మనకి చాలా మేలు చేస్తుంది. ఇంకా దీన్ని పూర్వకాలంలో తేలుకాటు అంటే తేలు కరిసిన వెంటనే అక్కడ బాగా నొప్పి వాపు వస్తుందండి. అంటే బాధతో మెలికలు తిరిగిపోతారు, విలవిల్లాడిపోతారు. అలాంటి సమస్యలు ఉన్నవారు అంటే ఆ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈ యొక్క ఆకుల యొక్క రసం తీసి ఈ పసర్ని ఆ ప్రాంతం పైన పిండినట్లయితే ఆ నొప్పి, బాధ, వాపు కూడా వెంటనే తగ్గుతుందండి. ఇంకా ఏదైనా సరే చీడపీడలు, చిన్న చిన్న కీటకాలు, తేనెటీగలు లాంటి ఏదైనా పేడ పురుగులు లాంటివి కుట్టినా కూడా ఈ యొక్క ఆకుల రసం అనేది బాగా దంచి రసం పిండి ఆకుల ముద్దని ఆ ప్రాంతం పైన పెట్టినట్లయితే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. చూశారు కదా, ఒక సాధారణంగా కనిపించే మొక్క వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు అయితే ఉన్నవి. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అందరికీ నమస్తే.